భర్త ఆదాయం పెరగాలంటే భార్యలు పాటించవలసిన కొన్ని సాంప్రదాయ నమ్మకాలు, ఆచారాలు మన సమాజంలో ఉన్నాయి. ఇవి శాస్త్రీయ ఆధారాలు కాకపోయినా విశ్వాసం మరియు ఆధ్యాత్మికతతో అనుసరించబడతాయి. ఉదయకాలంలో అశుద్ధమైన మాటలు మాట్లాడకుండా సంతోషంగా ఉండటం, గృహ శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వటం, భర్త ఇంటికి వచ్చే ముందు దీపం వెలిగించటం శుభదాయకంగా భావిస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేయటం, వ్రతాలు ఆచరించటం, తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం కూడా సంపద వృద్ధికి అనుకూలంగా చెప్పబడుతుంది. భర్తకు మానసికంగా సహకరించటం, ఇంట్లో శాంతియుత వాతావరణాన్ని కల్పించటం, ధనదాయక ఆహారాలు వండటం కూడా మంచి ఫలితాలు ఇస్తాయని నమ్మకం. ఇవన్నీ విశ్వాసమే అయినా సానుకూల దృక్పథం కలిగి ఉండటమే అసలైన శక్తి.